రాష్ట్రంలో నకిలీ మద్యం తయారీ విక్రయాలపై విజయనగరం జిల్లా రాజాం వైఎస్ఆర్సీపీ శ్రేణులు మండిపడ్డారు. ఇన్ఛార్జి తలే రాజేష్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం నుండి ఎక్సైజ్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. ప్రజల ప్రాణాలతో కూటమి సర్కార్ చెలగాటం ఆడుతుందంటూ ప్లకార్డులు ప్రదర్శన చేస్తూ దారి పొడవునా నారావారి కల్తీ మద్యంపై నినాదాలు చేశారు. నకిలీ మద్యం తయారీదారులపై సిబిఐ విచారణ చేపట్టాలని పార్టీ రాజ్యం సమన్వయకర్త తలే రాజేష్ డిమాండ్ చేశారు. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఆపకుంటే తీవ్ర పోరాటం చేస్తామని హెచ్చరించారు. అనంతరం ఎక్సైజ్ అధికారి జి మాన్యాలకు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తలే భద్రయ్య, పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు టంకాల అచ్చెన్నాయుడు, టౌన్ పార్టీ అధ్యక్షులు Palavalasa Srinivasarao, rural convener Laveti Rajagopal, Regidi vice MPP Vavilapalli Jaganmohan Rao, doctor Narendra, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్ అయినా కానీ ఈ పాటికి అలా కల్లోలం చేసి రోడ్డు మీదకి వచ్చేసి చేసి
ఉండేది కదా, దాని మీద ఇదే ఏదో స్టిక్కర్లు దాని దగ్గర.
వచ్చేయండి సార్.
ఇలా మహిళలు వస్తున్నారు.
కాపాడాలి,
ప్రజల ప్రాణాన్ని కాపాడాలి, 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 కాపాడాలి.
పేద ప్రజల ఆరోగ్యం అంటే మీకు ఎందుకు అంత చులకన అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మేము అధికారంలోకి వచ్చాక ముఖ్యంగా మద్యం విషయంలో చాలా రకాలుగా యాగీలు చేశారు. జే బ్రాండ్స్ అని చెప్పి చాలా తప్పుగా మాట్లాడిన సందర్భాలు. అయితే ఈ 5 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం యొక్క సర్వే ప్రకారం చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో 2019 నుండి 2024 సంవత్సరంలో మద్యం వలన, ముఖ్యంగా కల్తీ మద్యం వలన ఒక్క వ్యక్తి కూడా చనిపోలేదని కేంద్ర నివేదికలు తెలియజేశాయి. అంటే మీరు ఇన్నాళ్ళు ఏదైతే చెప్తున్నారో అదంతా అబద్ధం అని తేలింది. ఇకపోతే మన రాష్ట్రంలో ఈరోజు చూసుకుంటే కల్తీ మద్యం వలన ఎంతోమంది చనిపోవడం అనేది మనం చూస్తున్నాం. ఇవన్నీ చూస్తున్నా సరే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా కూడా లేదు. ఒక పక్క ఎంతగా అడిగినా సరే చివరికి సిట్ నివేదిక వేస్తూ ఏదో కంటి తుడుపు చర్యగా చేస్తున్నారు. మీరు వేయాల్సింది సిట్ కాదు, మీరు అసలు దీని మీద నివేదిక అందించాల్సిందిగా, దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా సిబిఐని మీరు కోరాలి. అదే మేము డిమాండ్ కూడా చేస్తున్నాము.
కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి 70 రోజులు జైల్లో ఉంచారు. 70 రోజులు జైల్లో ఉంచినటువంటి మిథున్ రెడ్డి ఒక ఎంపీ, ప్రస్తుత ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీని 70 రోజులు జైల్లో ఉంచితే జైలు నుండి విడుదలైన తర్వాత ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రికి, హోంమంత్రికి ఈ కల్తీ మద్యం మీద సిబిఐ ఎంక్వైరీ చేయమని కోరినటువంటి దమ్మున్న నాయకుడు మిథున్ రెడ్డి గారు.